Saraswati పుష్కరాలకు మానా విలేజ్ వెళ్ళామండి. అక్కడ మా అనుభవాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. హాయ్ అండి అందరికీ, welcome back to my channel BV65 vlogs. Mana village gate దగ్గర నుంచి మీకు చూపిస్తున్నానండి. ఇదంతా మానా విలేజ్ గేట్ దగ్గర. మొదట మేము బద్రీనాథ టెంపుల్కి వెళ్ళాము. బాగా రష్ ఉందండి, 3-4 అవర్స్ పడుతుంది దర్శనానికి. అక్కడ నుండి బ్రహ్మకపాలం వచ్చామండి. అక్కడ ఉష్ణగుండాలు ఉన్నాయి. లేడీస్కి జెంట్స్కి సపరేట్ ఉష్ణగుండాలు ఉన్నాయి. అక్కడ స్నానాలు చేసి పిండ ప్రదాన కార్యక్రమాలు అయిపోయినాక మానా విలేజ్ వచ్చాము. మానా అనేది మన ఇండియాకి మొట్టమొదటి విలేజ్ అండి. మానా బస్టాండ్ నుండి మానా గేట్కి 5 కిలోమీటర్లు ఉంటుందన్నారు. మానా బస్టాండ్ నుండి మానా గేట్ వరకు వెహికల్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. అక్కడికి 50 రూపాయలు తీసుకుంటారు. అక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళటమేనండి. నడవలేని వాళ్ళకి బుట్టలు అవైలబిలిటీ ఉన్నాయండి. రోడ్డుకు రెండు వైపులా షాపులండి, అన్ని ఊల్ షాపులు. నదీ స్నానానికి వెళ్ళాలంటే లైన్లో వెళ్ళాలంట. 1 కిలోమీటర్ నడిచాక నదికి వెళ్ళటానికి లైన్ కనపడింది. లైన్ దగ్గరికి రావటానికి సుమారుగా మానా గేట్ నుంచి అరగంట సేపు నడిచాము. గంటకి 20 మంది చొప్పున స్నానానికి వదులుతున్నారండి. వెళ్ళేదారి చాలా సన్నగా ఉంది. వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఒకేసారి రావటానికి అవకాశం లేదు. పొద్దున 7ంటికి వెళ్ళిన వాళ్ళు మధ్యాహ్నం 3:30కి తిరిగి వస్తూ కనిపించారు. లైన్లో ఉన్న వాళ్ళు చాలా మంది తిరిగి వెళ్ళిపోతున్నారండి. మేము 1 గంటకి లైన్లోకి వెళ్తే 4ంటికి చేరుకున్నాము. నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి. బకెట్ 200 రూపాయలండి. వేడి నీళ్ళు అమ్ముతున్నారు. మేము స్నానం చేసి పిండ ప్రదాన కార్యక్రమాలు చేసుకున్నాము. పంతులు గారు కూడా చాలా మంది ఉన్నారండి. మేము మొదటి రోజే వెళ్ళాము. కొండ అంచు పక్క నుంచి తిరిగి వచ్చేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డాము. అక్కడ కూడా బుట్టలు అవైలబిలిటీ ఉన్నాయి. కొంచెం కాలు స్లిప్ అయినా కింద పడిపోతామండి. ఈ ప్లేస్ వసుధార అండి. పాండవులు ఇక్కడ నుండే స్వర్గారోహణ చేశారంటండి. లైన్లో స్ట్రైట్గా వెళ్ళిపోతే వసుధార వస్తుందండి. కుడి పక్కకి సరస్వతి నది టెంపుల్ ఉంది. ఎడమ వైపు నుండి నదికి వెళ్ళటానికి దారి ఉంది. అతి కష్టం మీద మేము సరస్వతి నదిలో స్నానం చేసి సరస్వతి నది టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని మేము మానా విలేజ్ గేట్ దగ్గరికి వచ్చేసరికల్లా 7 అయిందండి. మొత్తం వీడియో తీసి మీకు చూపించడానికి టైం సరిపోలేదు. అవకాశం ఉన్నంత వరకు వీడియో తీశాను. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you watching for my channel.